మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న గురుకుల్ ఎయిడెడ్ స్కూల్లో విద్యార్థుల తిప్పలు. ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఈ స్కూల్ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో బన్సీలాల్ వ్యాస్ ఈ ప్రాంతంలో ప్రజలకు, పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పించాడని దృఢ సంకల్పంతో తన సొంత నిధులతో దీనిని నిర్మించారు. ప్రైవేట్ స్కూల్లోని స్కూల్ లేని కాలంలో పేద విద్యార్థులకు మంచి విద్యను అందించిన ఘనత ఈ స్కూల్ది. ఒకప్పుడు చుట్టుప్రక్కల మూడు మండలాలకు ఈ స్కూల్ పెద్ద దిక్కుగా ఉండి ఒక వెలుగు వెలిగిన స్కూల్. ఎంతో మంది ప్రస్తుతం వివిధ హోదాలలో అధికారులుగా, రాజకీయ నాయకులుగా ఎదిగిన వారు ఈ స్కూల్లో చదివిన వారే. కానీ ఈ పోటీ ప్రపంచంలో ప్రైవేట్ స్కూల్ హవా నడుస్తున్నా ప్రస్తుత కాలంలో ఈ స్కూల్ ప్రభావం తగ్గుతూ వస్తుంది. గడిచిన పది సంవత్సరాల నుండి పిల్లల అడ్మిషన్స్ లేక, స్కూల్లో టీచర్లు లేక ఈ విద్యా సంవత్సరం మొత్తం పిల్లలు ఎన్రోల్మెంట్ అయిన పిల్లలు పద్దెనిమిది మంది, కానీ హాజరైన వాళ్ళు పది మంది మాత్రమే. ప్రస్తుతం ఈ పిల్లలకు అన్ని సబ్జెక్టులు చెప్పడానికి స్టాఫ్ లేక ఎగ్జామ్స్ దగ్గర పడుతున్న సమయంలో వీరి భవిష్యత్ ఏంటా అనేది ప్రశ్నార్థకంగా మారింది. మాజీ సర్పంచ్ అబ్బసాని యాదగిరి ఈ గురుకుల స్కూల్కు పూర్వ వైభవం తీసుకొని రావడానికి ఈ స్కూల్ ల్యాండ్ కబ్జా కాకుండా ఎన్నో పోరాటాలు చేశారు. ఇప్పుడు ఉత్తరాల ఉద్యమం కూడా చేస్తున్నారు. ఎంఈఓ హెచ్ఎం మాట్లాడుతూ పిల్లలు హాజరు శాతం పెరిగితే మేము మా పై అధికారుల దృష్టికి తీసుకువెళ్లి టీచర్స్ ను అపాయింట్ చేసుకుంటామని, మాకు పిల్లల భవిష్యత్తు ముఖ్యమని తెలిపారు.
గురుకుల పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు కె రశ్మి మాట్లాడుతున్నానండి. నేను రెండు వేల నాలుగులో ఇక్కడ గ్రేడ్ వన్ హిందీ పండిట్గా వచ్చాను. వచ్చినప్పటి నుంచి ఒక ten years grade one Hindi పండిట్గా పనిచేశాను. రెండు వేల పదమూడు నుంచి ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. గత పది సంవత్సరం నుంచి ఇక్కడ సబ్జెక్ట్ టీచర్స్ లేకపోవడం వల్ల విద్యార్థులు వేరే స్కూళ్ళకు వెళ్ళిపోవడం జరుగుతున్నది. రీసెంట్గా కొందరు విలేజ్ ఉన్న స్థానికంగా ఉన్న కొంతమంది టీచర్లను అపాయింట్మెంట్ చేశారు. వాళ్ళు అనుకోకుండా త్రీ మంత్స్ పనిచేసి జీతాలు ఇవ్వకపోవడం వలన వాళ్ళు మానేయడం వలన పిల్లలకు వేరే సబ్జెక్ట్స్ టీచర్స్ లేకపోవడం వల్ల వేరే స్కూల్స్కు వెళ్తామని నన్ను అడిగినారు. నేను మీ యొక్క తల్లిదండ్రులను తీసుకొని వచ్చి మాట్లాడవలసిందిగా కోరినాను. ఈ దీనిలో భాగంగా చెప్పాలంటే ఇక్కడ ఉన్న విద్యార్థులు ఉన్న మొత్తం టోటల్ ఎన్రోల్మెంట్ చూసినట్లయితే ప్రైమరీ స్కూల్లో జీరో ఎన్రోల్మెంట్ ఎన్రోల్మెంట్ ఉంది. హై స్కూల్లో పదమూడు విద్యార్థులే ఉన్నారు. ఈ విద్యార్థులకు సరైన న్యాయం అనేది జరగడం లేదు. కేవలం ఇక్కడ ఐదుగురం స్టాఫ్ మెంబర్సే ఉన్నాము. ఒక అటెండరు, జూనియర్ అసిస్టెంట్లు, నేను కూడా గ్రేడ్ వన్ హిందీ పండిట్ను, grade one Hindi Pandit, grade two Hindi Pandit గారు ఉన్నారు. ఒక పీఈటీ ఉన్నారు. ఈ పీఈటీ కూడా ఈ నెలలో రిటైర్ అవుతున్నారు. కావున నలుగురమే ఉన్నాము. ఒక సబ్జెక్ట్ టీచర్ కూడా ఇక్కడ లేరు. కావున పాఠశాల నడపడము రోజుకు ఇబ్బందిగా ఉన్నది. దీనికి సరైన ఏదైనా చర్యలు తీసుకోవాల్సింది కోరుచున్నాను.
ఈరోజు గురుకుల్ పాఠశాల ఘట్కేసర్ పాఠశాలకు విజిట్ చేయడం జరిగింది. ఈరోజు మార్నింగ్ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, ప్రజా మాజీ ప్రజాప్రతినిధులు, అదేవిధంగా తల్లిదండ్రులు కూడా పాఠశాలకు వచ్చినట్టుగా విషయం తెలిసింది. అందుకే ఈ పాఠశాలను సందర్శించడం జరిగింది. ముఖ్యంగా ఈ పాఠశాలలో గత కొన్ని సంవత్సరాలుగా ఎన్రోల్మెంట్ అనేటువంటిది మరి తగ్గిపోవడం అనేటువంటిది ఒక ప్రధాన అంశంగా ఉండింది. ఈ సంవత్సరం మనకి ప్రాథమిక పాఠశాల, అదేవిధంగా ఉన్నత పాఠశాల రెండు కూడా ఈ ప్రాంగణంలోనే నడుస్తున్నాయి. ఈసారి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ప్రాథమిక పాఠశాలలో ఏడు మంది విద్యార్థులు, అదేవిధంగా హై స్కూల్లో పదమూడు మంది విద్యార్థులు మరి ఎన్రోల్ అయినట్టుగా హెడ్ మాస్టర్ గారు చెప్పారు. అయినప్పటికీ ఆ పద్దెనిమిది మంది విద్యార్థులు కూడా ప్రతిరోజు వస్తున్నటువంటి సందర్భం కనిపించడం లేదు. రోజు రోజుకి ఎన్రోల్మెంట్ తగ్గడం అనేది విద్యాశాఖకి ఇబ్బందికరంగా ఉంది. అదేవిధంగా తల్లిదండ్రులు, అదేవిధంగా ఈ పాఠశాలను అభివృద్ధి చేయాలనేటువంటి సంకల్పం ఉన్నటువంటి ఉన్నత ఆశయం కలిగినటువంటి పుర ప్రముఖులు వీళ్ళందరూ కూడా ఈ యొక్క పాఠశాలను అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతోటి, ఎందుకు ఎన్రోల్మెంట్ తగ్గింది అనేటువంటి ఆలోచనతోటి పాఠశాలలకు విచ్చేయడం జరిగింది. మరి వారికి మనము ముఖ్యంగా ఈ పాఠశాలలో టీచర్స్ కొరత అనేటువంటిది ప్రధానంగా ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. కేవలం మనకి ఒకటి నుంచి పదో తరగతి వరకు నడుస్తున్నటువంటి సందర్భంలో తరగతికి ఒక టీచరు ఉండాల్సినటువంటి అవసరం ఉంది. రెండవది సబ్జెక్టు, అన్ని సబ్జెక్టులకు కూడా హై స్కూల్ కాబట్టి తెలుగు నుంచి హిందీ, ఇంగ్లీషు, తర్వాత mathematics, physics, biology, social studies ఇలా అన్ని సబ్జెక్టు టీచర్స్ కూడా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ కేవలం ఒక హిందీ సీనియర్ పండిట్, అదేవిధంగా లాంగ్వేజ్ పండిట్ హిందీకి సంబంధించి రెండు పోస్టులు మాత్రమే టీచింగ్కి ఉన్నాయి. అదేవిధంగా ఒక పీఈటీ పోస్ట్ కూడా ఉన్నది, జూనియర్ అసిస్టెంట్, తర్వాత ఆఫీస్ సబార్డినేట్ ఉన్నారు. ఈ ఐదు మంది ఉద్యోగులతోటి ఈ యొక్క విద్యా సంస్థ నడుస్తున్నది. చాలా వరకు తల్లిదండ్రులు మరి సబ్జెక్టుకు సంబంధించినటువంటి టీచర్స్ లేరు అనే ఆలోచన కావచ్చు. ఎన్రోల్మెంట్ అనేది మనకు ఒక పద్దెనిమిది వరకు నమోదైంది. మరి ఎన్రోల్మెంట్ పెరిగినట్లయితే డెఫినెట్గా టీచర్స్ని బయట నుంచి అడ్జస్ట్ చేయడానికి విద్యాశాఖ సంసిద్ధంగా ఉంది. ఎన్రోల్మెంట్ ఆధారంగానే విద్యార్థులను, ఉపాధ్యాయులను కేటాయించేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందరూ పుర ప్రముఖులకు కావచ్చు, లేదంటే మాజీ ప్రజాప్రతినిధులకు కావచ్చు, నేను తెలిపేది ఏంటంటే ఎన్రోల్మెంట్ని పెంచే ప్రయత్నం చేద్దాం అందరం కలిసి. తద్వారా తప్పకుండా ప్రభుత్వాన్ని అడిగి ఉపాధ్యాయులను అడ్జస్ట్మెంట్ కింద ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నం తప్పకుండా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. Thank you.
కళాశాలలో పత్రికా విలేకరులతో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం, ఈ కళాశాలలో ఉన్నటువంటి విద్యార్థులు, టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి విద్యార్థులు రాత్రి ఏడు ఎనిమిది గంటల ప్రాంతంలో ఇంటికి రావడం జరిగింది. వాళ్ళు నా దగ్గరికి వచ్చి మమ్మల్ని టీసీలు తీసుకొని వెళ్ళిపోమని చెప్తున్నారు, మా తల్లిదండ్రులను పిలిచి లెటర్ రాసి ఇవ్వమని చెప్తున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని ఉద్దేశించే ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ క్లాసులు ఏమైనా ఏమున్నా ఏం లేకున్నా మేము డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తున్నాం. గతంలో సుధీర్ రెడ్డి గారు కాంపౌండ్ వాల్ కట్టేయడం జరిగింది. ఇప్పుడు వజ్రేష్ యాదవ్ గారు కాలేజీ కోసం అని చెప్పేసి ఒక బిల్డింగ్ కోటి యాభై లక్షల రూపాయలు అది వెచ్చించారు గవర్నమెంట్ నుంచే. మా ఉద్దేశం ఏంటంటే ఇది నాలుగు మండలాలు, ఇక్కడ ఉన్నటువంటి చుట్టుముట్టు ఉన్నటువంటి నాలుగు మండలాలు, కీసర కావచ్చు, ఘట్కేసర్ కావచ్చు, బీబీనగర్ కావచ్చు, మేడిపల్లి, అవన్నీ కూడా సుమారు ఈ దానికి అనుకూలంగా ఉన్నటువంటి క్యాంపస్ ఇది. ఇంత ఎంత లేదన్నా ఇలా సీట్లు దొరికేది కాదు. ఇంతకు మొదలు సీట్ కావాలంటే పైరవీలు చేయాల్సిన అవసరం ఉండేది ఈ ఈ గురుకుల కళాశాలలో సీట్ కావాలంటే. ఇవాళ దీన్ని ఏం చేస్తున్నారు అంటే ఈ దాని వెనుక ఎవరు అనేది అర్థమైతలేదు. ఇప్పుడు ఉన్నటువంటి హెడ్ మాస్టర్ ఏదైతే ఉన్నదో, ఆమె ఎవరైతే ఉన్నారో రజనీ గారు, ఆమె గతంలో నేను సర్పంచ్ ఉన్నప్పుడు మూడు వందల మంది స్టూడెంట్స్ ఉండేది. అప్పుడు ఆ మూడు వందల మంది స్టూడెంట్స్ ఉన్నప్పుడు టీచర్లు లేకుంటే కూడా కేఎల్ఆర్ గారు ఒక ఐదు మంది టీచర్లు ఇవ్వడం జరిగింది. ఆయన సొంత నిధులు ట్రస్ట్ నుంచి ఇచ్చుకుంటా నడిపేయడం జరిగింది. ఆమె ఏం చేస్తుందంటే ఇయర్ ఇయర్కు మెల్లగా క్లాసులు అయిపోతుంటే ఈ పిల్లలకు టీసీలు ఇచ్చుకుంటే ఎలగొట్టుకుంటూ వస్తుంది. ఇవాళ పదిహేను ఇరవై మంది ఉన్నారు. ఆ ఇరవై మందిని కూడా మేము డెవలప్ చేస్తాం, మీరు ఉండనియండి అని చెప్పి ఎప్పుడు చెప్తూనే ఉంటాం. మీకు ఏం అవసరం ఉన్నా మేము డెవలప్, మా సపోర్ట్ ఉంటుంది, మీకు ఏం కావాలన్నా చేస్తామని చెప్తూనే ఉంటాం. నిన్న అకస్మాత్తుగా పిలిచేసి బెదిరించుకుంటా మీ వెనక ఎవరు ఉన్నారు, మీరు ఏం చేస్తారు, ఈ బెదిరించుడు కాదు ఆమె చెప్పాల్సింది. ఇప్పుడు ఆ ఏడు ఇప్పుడు ఈ ఈ దాంట్లోనే క్లర్క్ ఒక అమ్మాయి ఉంటుంది, బీఎడ్ చేసింది. ఆమె కూడా క్లాసులు చెప్పొచ్చు, క్లాసులు చెప్పొచ్చు ఆ అమ్మాయి కూడా. ఇక్కడ ఏమి పెద్దగా పని ఏం లేదు ఆమెకు. ఇప్పుడు ఎంఈఓ గారికి ఏం చెప్తున్నాం అంటే ఉన్న టీచర్ని తీసి మాదారం పంపించిండు, ఒక శ్రీదేవి అనే టీచర్ మాదారం పంపించిండు. ఆమెకి ఏమైనా ఆర్డర్స్ ఉన్నాయా అంటే ఆర్డర్లు ఏం లేవు. మీరు ఆర్డర్ చేయనప్పుడు మరి ఈ స్కూల్లో ఉన్న వాళ్ళని తీసి వేరే దగ్గరికి ఎందుకు తోలిస్తారు టీచర్లను? ఉన్న టీచర్లు ఇక్కడ నుంచి మారుస్తారు, ఈడ ఉన్న స్టూడెంట్స్ ఏమో మెల్లమెల్లగా మెల్లమెల్లగా పంపిస్తారు. ఇంత పెద్ద క్యాంపస్ దొరకడం కష్టం. ఈ చుట్టుముట్టున్న గ్రామాలకు అందరికీ అన్నిటికీ అనుకూలంగా ఉండే ప్లేస్ ఇది. రైల్వే స్టేషన్ ఉంది, బస్ డిపో ఉంది, బస్ స్టాండ్ ఉంది, ఎట్లు చూసినా సెంటర్లు ఉండే ప్లేస్ ఇది. ఇరవై ఆరు ఎకరాలు ఇది. ప్రతి సంవత్సరం మేము ఏదో రకంగా ఇది స్కూల్ డ్యామేజ్ కాకుండా చూడాలని చెప్పేసి సొంత పైసలు పెట్టే చేపిస్తున్నాం. ఈ గ్రౌండ్ అంతా క్లీన్ కూడా మొత్తం. ఇది అసలు ఎన్విరాన్మెంట్ పట్టించుకున్న లేడు, దిక్కు లేదు. మొన్న లాస్ట్కు మేడం దగ్గర కూడా పోయి పోయి వచ్చినాం, కొండా సురేఖ గారి దగ్గర కూడా. ఏమేమో ఎంఈఓ ఏమంటాడు, నేనేం చెప్పలేదు, టీసీలు ఇవ్వమని నేను చెప్పలేదు అని అంటాడు. మరి ఆయన కూడా వచ్చి చూసుకోవాలి. ఇప్పుడు ఇన్ఛార్జ్ ఆయన, ఈ దానికి చూడాల్సిన బాధ్యత ఆయనకు కూడా ఉంది. ఇప్పుడు ఆయన ఇద్దరు టీచర్లను ఇచ్చినాం మేము, సొంత పైసలతో మేము ఇద్దరు టీచర్లను కూడా ఇచ్చినాం. వీళ్ళు ఏమి స్పందించకపోతే వాళ్ళని ఒక రెండు రోజులు ఆగమని చెప్పినాం. వాళ్ళు పోయారు కానీ ఒక టీచర్ని ఇక్కడి నుంచి తీసి అక్కడే వేస్తున్నారు. ఇది మూసేయాలనే ఇంటెన్షన్ ఆ హెడ్ మాస్టర్ కనబడుతుంది. హెడ్ మాస్టర్ గారికి ఒకటే చెప్తున్నాం, మేము ఈ స్కూల్ డెవలప్ చేయ చేయదలుచుకున్నాం. మీరు మీ మనసులో ఏదో పెట్టుకొని స్కూల్ మూసేస్తాం కాదు, లక్షలలో జీతాలు తీసుకుంటున్నారు, గుర్తుపెట్టుకోరు. పబ్లిక్ పైసలు లక్షలలో జీతాలు తీసుకుంటున్నారు మీరు. కనీసం స్కూల్ను బాధ్యతాయుతంగా నడిపే నేర్చుకోండి. మేము ఇది హెచ్చరిక చేస్తున్నాం మీకు హెడ్ మాస్టర్ గారికి. ఎందుకంటే మీరు పదకొండు పన్నెండు గంటలు.